కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. జన్యు బంధం. రచన కామరాజు సుభద్ర. పాత రోడ్డైనా గట్టిగా ఉండడంతో పెద్ద కుదుపులు లేకుండా సిటీ వైపు వస్తుంది ట్యాక్సీ. శారద వెనక సీట్లో వాలి కళ్ళు మూసుకుని కూర్చుంది. పక్కనే ఉన్న కోడలు మృదుల కిటికీలోంచి బయటికి చూస్తుంది. ముందు సీట్లో ఉన్న కొడుకు ప్రవీణ్ రోడ్డు కేసి చూస్తున్నాడు. ప్రవీణ్ ఉద్యోగరీత్యా సిటీకి దూరంగా చిన్న టౌన్లో ఉంటున్నారు వాళ్ళు. శారదకు మూడు నెలల నుంచి ఆరోగ్యం బాగాలేదు. క్రితం నెలలో సిటీకి తీసుకొచ్చి ఆధునిక సౌకర్యాలున్న పెద్ద ఆసుపత్రిలో చూపిస్తే ఆపరేషన్ చేస్తే నయమైపోతుందని చెప్పారు. అందుకోసం సిటీకి వస్తున్నారు. సిటీ శివార్లోకి వచ్చేసాం అంది మృదుల. సార్, ఎక్కడికి తీసుకుపోవాలా అని అడిగాడు డ్రైవరు. మా ఫ్రెండ్ ఇంటికి, అడ్రస్ ఫోన్లో సెట్ చేసి పెడతా అని ఫోన్ తీశాడు ప్రవీణ్. మామయ్య ఇంటి అడ్రస్ పెట్టు అంది వెనక నుంచి శారద కళ్ళు మూసుకుని. మామయ్య ఇంటికా? అమ్మా, ఆలోచించే చెప్తున్నావా? ఏదో ఫంక్షన్లో మొక్కుబడిగా పలకరించుకోవడం తప్ప మామయ్య నువ్వు మంచిగా మాట్లాడుకుని మూడేండ్లయింది. మనకు వాళ్లకు రాకపోకలు లేవు. జరిగిన గొడవలు మర్చిపోయి మళ్ళీ మునుపటిలా ఉందామని నువ్వు ఈ మధ్య అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే మామయ్య నుంచి సరైన స్పందన లేనే లేదు. ఇప్పుడు అందులో ఈ స్థితిలో వెళ్దామంటున్నావు. అసలు ఇంట్లోకైనా తిన్నగా రానిస్తాడా? కారులో డ్రైవర్ ఉన్నాడని కూడా మర్చిపోయి ఆవేశంగా అన్నాడు ప్రవీణ్. పర్వాలేదు అంది శారద శాంతంగా. అది కాదమ్మా, నాకు సిటీలో ప్రాణమిచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి డాక్టర్లు కూడా తెలుసు. మన కోసం ఎదురు చూస్తున్నారు. గౌతమ్ కొత్త అపార్ట్మెంటు ఆసుపత్రి దగ్గరే విశాలంగా సౌకర్యంగా ఉంటుంది. అవన్నీ నిజమే, కానీ ఈసారికి ఇలా అవని, మళ్ళీ చెకప్కి వచ్చినప్పుడు గౌతమ్ ఇంట్లోనే ఉందాం అంది శారద నీరసంగా. అత్తయ్య అంతగా చెప్తుంది కదా అంది మృదుల. మీ ఇష్టం అని నుదుటి మీద కొట్టుకుని దగ్గరికి వస్తున్నాము, మామయ్యకు చెప్పు మరి అన్నాడు ప్రవీణ్ అసంతృప్తిగా. తన ఫోన్లో శారద అన్నయ్య ఆనంద్ ఇంటి లొకేషన్ పెట్టి నువ్వు మామయ్యకు చెప్పు అంది శారద తన ఫోన్లో ఆనంద్ నెంబర్ కలిపి అందిస్తూ. నేనా అని ఆశ్చర్యపోయి ఇంక తప్పదన్నట్టు ఫోన్ అందుకున్నాడు. మామ అల్లుళ్ల మధ్య ముక్తసరిగా సంభాషణ జరిగింది. నే చెప్పలేదా, ఆయనకేం ఆసక్తి చూపించలేదు. ఆపరేషన్ కోసం కాబట్టి.